Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. లాస్ట్ టిప్ అయితే యూట్యూబ్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఈరోజు టాపిక్ ఏంటంటే యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వడానికి ఎలా ముందుకు వెళ్ళాలి, మనం ఏ టిప్స్ ఫాలో అవుతే సక్సెస్ అవుతామో త్వరగా అనే టాపిక్ గురించి నేను చెప్పబోతున్నాను. సో ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అన్నది. అయితే ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మీకు నాకు కన్ఫ్యూజన్ లేక అలా లేకుండా నేను బుక్లో కూడా రాసుకుని వచ్చాను. సో అవే మీకు టిప్స్ చెప్పబోతున్నాను. మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే మనము ఛానల్ పెట్టాలంటే అందరికీ చెప్పనవసరం లేదండి. ఫస్ట్ పాయింట్ ఇది గుర్తుపెట్టుకోండి. మనం ఛానల్ పెడుతున్నాం కదా, అందరికీ చెప్పాలి, అందరినీ మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనాలి, వాళ్ళ ఆప్షన్ ఏంటి, వాళ్ళకి యూట్యూబ్ చేయమంటారా వద్దంటారా, ఇలాంటివన్నీ ఏమీ ఆలోచించకుండా మీరు యూట్యూబ్ అనేది మీ మీకు ఇష్టమయ్యి, మీ తల్లిదండ్రులకి ఇష్టమయ్యి, మీ హుడ్బీకి ఇష్టమైతే కనుక స్టార్ట్ చేయండి, ఏ ప్రాబ్లం లేకుండా. సో అందరికీ చెప్పడం వల్ల ఏమవుతుందంటే కొంచెం నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు, కొంచెం పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా. సో మనం పెడుతున్నామంటే దీనికి ఎందుకు అనేవాళ్ళు ఉంటారు. సో ఇది పెడుతుందంటే పోనీలే తనకి నాలెడ్జ్ తెలిసింది కదా అనేవాళ్ళు కూడా ఉంటారు. సో మనం ఎవరికి చెప్పనవసరం లేదండి. ఇది ఫస్ట్ పాయింట్, మీరు మీ మనసులో ముందు గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఏం అవసరం లేదండి. మీ హుడ్బీది, మీ హస్బెండ్ది, మ్యారేజ్ అయితే హస్బెండ్ది, కాకపోతే తల్లిదండ్రులది నిర్ణయం తీసుకుని వాళ్ళు ఓకే అన్నాక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేయండి. ఇదే ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం కదా, మనకి పెద్ద పెద్ద ట్రైపాడ్లు, కెమెరాలు, ఇంకా ఇలాంటివి ఏమన్నా మైక్స్ ఇలాంటివన్నీ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఇవి ఏవి స్టార్ట్ చేయకండి. మీరు ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఓన్లీ ఫోన్ ఫోన్ ఇలా పెట్టుకొని వీడియో తీయడమే, షార్ట్ అయితే ఇలా, లాంగ్ వీడియో అయితే ఇలా తీయండి అంతే. మీకు ట్రైపాడ్ కానీ కెమెరా కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేదండి. కెమెరా లాంటి అన్నీ తీసుకోవచ్చు. మీ యూట్యూబ్ ఛానల్ కొంచెం గ్రో అయ్యాక యూట్యూబ్ నుంచి కొంచెం ఇన్మ ఇన్కమ్ వస్తుండగా, లేకపోతే మీ పాకెట్ మనీలో ఏదైనా తీసుకుని అప్పుడు తీసుకోండి. కానీ ఫస్ట్లో అయితే మీరు ఏమీ తీసుకోకండి, ఓన్లీ ఒక ఫోన్తో మాత్రమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఇది నా సెకండ్ పాయింట్. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాక మాత్రం డైలీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలండి. ఇది మాత్రం గ్యారంటీ. ఇది చేస్తే కనుక మీరు సక్సెస్ అవ్వడానికి చాలా త్వరగా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ టిప్ అయితే మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. థర్డ్ టిప్ ఏంటి అంటే డైలీ వీడియోస్ పెట్టాలి.
ఇప్పుడు మీరు లాంగ్ వీడియోస్ చేస్తున్నారనుకో, మీరు ఒకసారి నిర్ణయించుకోండి, ఈ ఒక్క వీక్కి నేను ఎన్ని వీడియోస్ పెట్టగలను, వన్ ఆర్ టూ అని డిసైడ్ అయ్యి అవి మాత్రం క్రమం తప్పకుండా ఆ టైంలో పెట్టండి లాంగ్ వీడియోస్. లేకపోతే షార్ట్స్ అనుకో, షార్ట్స్ అయితే మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఈ మధ్య కాలంలో చూస్తుంటే షార్ట్స్ డైలీ మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల ఎక్కువ మీరు వీడియోస్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల వాళ్ళు కూడా వీళ్ళు క్రమం తప్పకుండా వీడియోస్ పెడుతున్నారు. సో వీళ్ళని ఫాలో అవుదామని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో మీరు డైలీ లాంగ్ వీడియోసే అవసరం లేదు, కానీ షార్ట్ వీడియోస్ అయితే డేకి ఒక టూ షార్ట్ వీడియోస్ అయినా పోస్ట్ చేయండి. ఇంకా లాంగ్ వీడియో అయితే మాత్రం వీక్లో one or two long videos అయితే పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు పుష్ అనేది త్వరగా వచ్చి మీకు సబ్స్క్రైబేషన్స్ త్వరగా వస్తాయి, వ్యూస్ త్వరగా వస్తాయి, మానిటేషన్ కూడా త్వరగా అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంక ఫోర్త్ టిప్లోకి వెళ్ళిపోతే వ్యూస్ సబ్స్క్రైబర్స్ పట్టించుకోవద్దు. నాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు ఇలాంటివన్నీ పట్టించుకోవడం వల్ల మీకు వీడియోలు చేయాలన్న ఇంట్రెస్ట్ పోతుంది ఫస్ట్. తర్వాత ఇంకా వైట్ స్టూడియో ఓపెన్ చేయడం, దీనికి ఎంత వ్యూస్ వచ్చినాయి, దీనికి ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చారు అని ఆలోచిస్తూ ఉంటారు. సో అదైతే మీ మైండ్లోంచి తీసేయండి. మీరు వ్యూస్ గురించి అస్సలు ఆలోచించవచ్చు, వీడియోస్ పోస్ట్ చేస్తూ వెళ్ళిపోండి అంతే. దానికి ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎంత వాచ్ టైం వచ్చింది, ఎంత సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇలాంటివి అయితే ఫస్ట్లో అయితే అస్సలు ఆలోచించవచ్చు ఫ్రెండ్స్. మీరు అలా ఆలోచించకుండా ఉంటూ డైలీ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటే కనుక గ్యారంటీ మీది ఛానల్ అనేది త్వరగా సక్సెస్ అవుతుంది. ఇంకా ఫిఫ్త్ పాయింట్లోకి వెళ్ళిపోతే మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినట్టే అంటే ఒక క్రియేట్ చేసిన రోజే short or long video post చేస్తారు కదా. సో తర్వాత లైవ్ ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. ఆ తర్వాత మీకు ఇరవై నాలుగు గంటల్లో లైవ్ చేయొచ్చని చెప్తుంది. సో ఈరోజు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీరు రేపు నుంచి లైవ్స్ అనేది చేయొచ్చు. సో ఈ లైవ్స్ కూడా ఆన్ చేసుకుని డైలీ అయితే లైవ్ చేయండి. మీ సబ్స్క్రైబర్తో మాట్లాడుతూ ఉండండి, వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉన్నా వాళ్ళు ఏం వీడియోస్ చేయమంటారు ఇలాంటివన్నీ. సో వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పడం, వాళ్ళ మెసేజ్కి రిప్లై ఇవ్వడం, ఇలాంటివన్నీ లైవ్లో చేస్తూ ఉన్నారనుకో మీకు పుష్ అనేది త్వరగా అవుతుంది. ఇంకోటి తెలుసా, లైవ్ చేయడం వల్ల వాచ్ అవర్ కూడా మనకి చాలా అంటే చాలా త్వరగా కలుస్తుంది. ఒక ట్వంటీ మెంబర్స్ చూస్తే ఒక థర్టీ వాచ్ అవర్ అనేది కౌంట్ అవుతుంది. సో అలాగా లైవ్ చేయడం వల్ల మీకు వాచ్ అవర్ అనేది త్వరగా కంప్లీట్ అయ్యి మానిటేషన్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఇంకా సిక్స్త్ పాయింట్లోకి వెళ్ళిపోతే మీరు యూట్యూబ్లో మనీ కోసం చేస్తున్నారా లేకపోతే పాపులర్ అవ్వడానికి చేస్తున్నారా అన్నది డిసైడ్ అవ్వండి ఫస్ట్లోనే. మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నప్పుడే నేను మనీ గురించి చేస్తున్నానా లేకపోతే పాపులర్ అవ్వడానికి చేస్తున్నానా అని డిసైడ్ అయ్యి దాన్ని బట్టి వీడియోస్ అనేది పోస్ట్ చేసుకోండి. మీకు పాపులర్ కావాలంటే సెలబ్రిటీలా రెడీ అవ్వడం, వాళ్ళు యాక్ట్ చేసినట్టు చేయడం చేయండి. అదే మాకు మనీ కావాలి, మేము రై లైఫ్లో ఏం చేస్తున్నాం, ఒక డేలో ఎలా ఉంటున్నాం అని మేము చెప్తాము, దాన్ని బట్టి మాకు మనీ కావాలనుకుంటే కనుక మీరు ఏ సాంగ్స్ ఏ మ్యూజిక్స్ వాడుకున్నా డైలీ లైఫ్ చేస్తూ ఉంటే కనుక, డైలీ యూట్యూబ్లో వీడియోస్ షార్ట్స్ ఇలా పెడుతూ ఉంటే కనుక మీరు మనీ కూడా త్వరగా సంపాదించగలరు. అలానే పాపులర్ కూడా అవుతారు. పాపులర్ అవ్వరమని ఏం చెప్పము, ఇప్పుడు చిన్న చిన్న యూట్యూబర్సే పాపులర్ అవుతున్నారు. సో మీరు కూడా అవుతారు. మీరు దాని గురించి ఆలోచించకండి. మీరు ఏం స్టార్ట్ చేస్తారన్నది ముందుగా ఆలోచించుకొని ఒక్కదాని మీద నిలబడాలి. సెవెంత్ పాయింట్, మీరు ఏమి చేస్తారు అన్నది ముందుగా ఆలోచించుకుని ఒక్కదాని మీదే నిలబడి. ఇప్పుడు నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను అనుకున్నారనుకో, డైలీ వ్లాగ్స్ ఎలా షూట్ చేస్తారు? మీరు ఏమైనా పని చేస్తుంటే షూట్ చేస్తాను, అవే దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి పెడతాను అనుకుంటే అలా. లేకపోతే నేను అన్బాక్సింగ్ వీడియోస్ చేస్తానంటే అన్బాక్సింగ్ వీడియోస్, లేకపోతే గేమ్స్ గురించి చెప్తానంటే గేమ్స్ గురించి, లేకపోతే ఇంకా ముగ్గులు గురించి చెప్తాను, ముగ్గుల గురించి షార్ట్స్ లాంగ్ వీడియోస్ చేస్తానంటే అలాగా. అలా ఒక దాని మీద నిలబడి దాని మీదే కంటిన్యూగా మీరు వీడియోస్ పెడుతూ ఉంటే మీ ఛానల్ అనేది త్వరగా సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ సెవెంత్ పాయింట్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈరోజు ఒక ముగ్గులు పెట్టారు, రేపేమో వంట పెడతారు, ఎల్లుండేమో యూట్యూబ్ గురించి చెప్తారు. సో అలా చెప్పడం వల్ల వాళ్ళకి సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ అయ్యి ఇది మనకి యూజ్ లేదు అనుకుని అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తారు. సో ఇది బాగా ఫాలో అవ్వి మీరు ఏం నిలబడాలనుకుంటున్నారు, మీరు ఏ వీడియోస్ చేయగలరు అన్నది ముందుగా ఆలోచించుకుని దాని మీద నిలబడింది ఫ్రెండ్స్. ఇంకొక ట్రిప్ ఏంటంటే, మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎవ్వరికీ చెప్పనవసరం లేదు. ఎందుకంటే మీరు చెప్పడం వల్ల వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ అనేది చేసుకోరు, లైక్ అనేది చేయరు తెలుసా. ఇప్పుడు నేను వీడియోస్ చేస్తున్నాను, మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ ఎవరికైనా చూ ఇష్టం ఉన్నా లేకపోయినా వీడియో చూస్తారు కానీ లైక్ చేయరు. లైక్ చేస్తే వీళ్ళది పుష్ అయిపోతుందేమో, వీళ్ళకి మనీ వచ్చేసిందేమో అని ఆలోచిస్తారు. సో ఎవరికైనా నెగిటివ్ ఉంటుందండి. ఆ నెగిటివ్ని వాళ్ళు చెప్పరు, మనకి చూపించరు. సో మనమే తెలుసుకోవాలి. సో ఈ పాయింట్ అయితే తప్పకుండా గుర్తుపెట్టుకుని ఎవ్వరికీ చెప్పకండి స్టార్ట్ చేసిన కొత్తలో. ఇంకోటి ఏంటంటే, ఇంకొక ఎయిత్ నైన్త్ పాయింట్ ఏంటంటే, మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసేసాం కదా, బయట వాళ్ళకి నచ్చినా నచ్చపోయినా మన సబ్స్క్రైబర్స్ చూస్తారు, కామెంట్ చేస్తారు, పాజిటివ్గా ఉంటారు అని మాత్రం ఆలోచించకండి. మనకి యూట్యూబ్లో కూడా నెగిటివ్ ఉంటుంది, యూట్యూబ్లో కూడా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, చాలా రకాల కామెంట్స్ వస్తాయి. దాన్ని రిపోర్ట్ చేయడమో లేకపోతే బ్లాక్ చేయడమో చేయండి తప్పితే దాని గురించే పట్టించుకొని మళ్ళీ ఆ కామెంట్ మీదే వీడియోస్ చేసి పెట్టడం, ఇలా చేయడం వల్ల కామెంట్ చేసే వాళ్ళు కూడా మనం మామూలుగా పాజిటివ్గా పెట్టినా తను నెగిటివ్గా తీసుకుంది. సో మనం కామెంట్ చేయొద్దు అని కామెంట్ చేయకుండా వెళ్ళిపోతారు. సో ఇదైతే జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. మీరు నచ్చినా నచ్చిపోయినా దాన్ని రిమూవ్ చేసేయడమో, రిపోర్ట్ చేయడమో, లేకపోతే బ్లాక్ చేయడమో చేయండి తప్పితే ఆ కామెంట్కి మళ్ళీ వీడియోస్ చేయడం ఇలాంటివి అయితే చేయకండి ప్లీజ్. ముందుగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ అయితే అస్సలు పట్టించుకోవద్దు. ఇప్పుడు రియల్ లైఫ్లో అయినా ఎక్కడైనా మనకి పాజిటివ్ ఎంత ఉంటుందో నెగిటివ్ కూడా అంత ఉంటుంది. సో ఫ్రెండ్స్, పాజిటివ్ని మనం పట్టించుకోవాలి, నెగిటివ్ని వదిలేయాలి. ఆ నెగిటివ్ వాళ్ళకే చూపిస్తుంది. ఇప్పుడు మన మీద నెగిటివ్గా ఉన్నారనుకో, ఆ నెగిటివ్ మనం వాళ్ళ మీద నెగిటివ్గా లేము. సో అప్పుడు ఏమవుతుంది, దేవుడు వాళ్ళకే నెగిటివ్ చూపిస్తున్నాడు. సో మన దగ్గరికి అవసరం ఉండి వాళ్ళు వస్తారు తప్పితే మనం ఎక్కడికి వెళ్ళం కదండి. సో రియల్ లైఫ్లో మీకు తెలిసిందే కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇది తెలుసుకొని నెగిటివ్ కామెంట్స్ని అయితే పట్టించుకోవద్దు ఫ్రెండ్స్. ఇది ఫాలో అవుతే కనుక మీరు ఛానల్ అనేది ఫాస్ట్గా గ్రో అవుతారు. అండ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక ఎక్కువ మ్యూజిక్, రీ ఇది రీమిక్స్, గ్రీన్ స్క్రీన్ వాడుతున్నారు. సో అలాంటివి ఏమీ వాడద్దు. మీరు ఎందుకు పాపులర్ అవ్వాలి లేకపోతే క్యాష్ రావాలి అనుకుంటున్నారు యూట్యూబ్ నుంచి. మీరు remix, sound, use for sound ఇలాంటివి వాడడం వల్ల మీకు ఏమొస్తుందండి? మీ వాయిస్ ఒకరికి తెలియగలుగుతుందా? మీ ఫేస్ ఒకరికి తెలియగలుగుతుందా? సో లేదు కదా. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ మనం క్రియేట్ చేసుకున్నాక మనం మాట్లాడుతూ ఉంటే మన వాయిస్ వాళ్ళకి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, మన ఫేస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మనం ఎక్స్ప్లెనేషన్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సో మనకి అవి తెలియాలి కదా. మనం యూజ్ మ్యూజిక్ పెడతాం, మ్యూజిక్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో వాళ్ళు చూడలేరు కదా. సో ఇదైతే ఫాలో అవ్వండి. ఇప్పుడు నా వాయిస్ బాగుందని ఎవరో చూసి వాళ్ళు అంటారు కదా, అలాగా మీరు వాయిస్ లేకుండా యూజ్ ఫర్ సౌండ్ అని యూజ్ చేస్తారనుకో, అదేదో వీళ్ళ వాయిస్ అనుకున్న ఒకళ్ళు, లేదంటే ఇది మ్యూజిక్ బాగుందని ఒకళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. దానివల్ల మనకి అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఇంకోటి తెలుసా, మనం ఇప్పుడు మనం ఛానల్ పెట్టాం, ఒక పది మందికి చెప్తాం సబ్స్క్రైబ్ చేసుకోమంటాం, చేసుకుంటారు. తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు యూట్యూబ్లో వీడియో చూడలేదు, షార్ట్ చూడలేదు, సబ్స్క్రైబ్ చేసుకోమన్నామని చేసేసుకున్నారు. సో అదేమవుతుంది, ఒక టూ డేస్ యూట్యూబ్ అలాగే యూట్యూబ్ చూస్తుంది, చూసి తిను అన్సబ్స్క్రైబర్ వీడియోస్ ఏం చూడలేదు, సబ్స్క్రైబ్ చేసుకోమన్న వాళ్ళు చేసుకుంది అని అన్సబ్స్క్రైబ్ చేసేస్తుంది యూట్యూబే. సో మనకి సబ్స్క్రైబర్ పోతారు. సో ఇలాంటివి అయితే చేయకండి, ఎవరికి షేర్ చేయకండి, ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. కావాలంటే మీరు యూట్యూబ్ పోస్ట్ చేశాక స్టేటస్లో పెట్టుకోండి, లేకపోతే ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో పెట్టుకోండి, అంతేగాని ఎవరికి సెండ్ చేయకండి. ఇలా మీరు చేయడం వల్ల త్వరగానే సక్సెస్ అవుతారు ఫ్రెండ్స్. నేను ఇలా ఫాలో అవ్వే ఈ మధ్యలో మన ఛానల్లో చూసుకోండి, గ్రో అనేది చాలా బాగుంది, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైవ్లో కూడా five hundred, two hundred, three hundred అలా చాలామంది చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. సో మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. నాకు వాచ్ అవర్ కూడా ఈ మధ్యలో పెరుగుతూ వస్తుంది. సో అందుకే నేను ఈ టిప్స్ చెప్దామని మేము ముందుకు వచ్చాను. ఈ టిప్స్ మీకు ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా మీకు ఏమైనా యూట్యూబ్ సంబంధించి డౌట్స్ ఉన్నా, లేకపోతే తమ్మెల్స్ ఎలా చేయాలన్నా, ట్యాగ్స్ ఎలా ఇవ్వాలన్నా, ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద యూట్యూబ్ ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అది చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.